ప్రతిపక్షాలు ఇచ్చింది ఛార్జ్షీట్ కాదు, రిప్రజెంటేషన్ అంటూ మంత్రి Ponnam Prabhakar అన్నారు. బీజేపీ , బీఆర్ఎస్ వేరువేరు కాదని Ponnam Prabhakar ఆరోపించారు. బీజేపీ , బీఆర్ఎస్ ఇచ్చిన ఛార్జ్షీట్లను తాము రిప్రజెంటేషన్ గా భావించి వాటిని పరిశీలిస్తామని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెల నుంచే ప్రభుత్వాన్ని విమర్శించడం మొదలుపెట్టారని Ponnam Prabhakar గుర్తు చేశారు. మళ్లీ సంవత్సరం కాగానే ఛార్జ్ షీట్ ఇవ్వటం భావ్యం కాదని Ponnam Prabhakar అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. బీజేపీ , బీఆర్ఎస్ కలిసి ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తోందని ఆయన ఆరోపించారు.
ప్రతిపక్షం ఒకటా రెండా, బీజేపీ టీఆర్ఎస్ వేరువేరు కాదు కాబట్టి వాళ్ళు ఇచ్చినటువంటి, వాళ్ళు ప్రజెంట్ చేసినటువంటి ఛార్జ్ షీట్లను ఆ పార్టీలు మాకు ఇస్తున్న రిప్రజెంటేషన్గా భావించి వాటిని కూడా పరిశీలిస్తాం. కానీ దురదృష్టం ఏంటంటే ఒక సంవత్సర కాలం పరిపాలన తర్వాత ఇవాళ మమ్మల్ని ఏదైనా విమర్శించినా లేదా ఛార్జ్షీట్ ఫైల్ చేసినా బాగుంటుండే. ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెల నుంచే ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఇవాళ మళ్ళీ సంవత్సరం పూర్తి కాగానే మళ్ళీ ఒక ఛార్జ్ షీట్ అని ఇస్తే ఇది భావ్యం కాదు. నెలకే ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది అన్నారు, పిల్లి శాపం పెట్టారు, ప్రభుత్వాన్ని కూలగొడతామన్నారు, కూలిపోతుందన్నారు. ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం చేస్తూ తెలంగాణ ప్రజలు గమనించాలి. తప్పకుండా వాళ్ళు ఇచ్చిన ఛార్జ్ షీట్లో అంశాలు, ప్రజా సంబంధించిన అంశాలను అన్నింటినీ కూడా మా ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. అది ఛార్జ్ షీట్ కాదు, రిప్రజెంటేషన్ అనుకుని దాన్ని ప్రతిపక్ష పార్టీగా ఇచ్చిన దాన్ని మేము తప్పకుండా.